అందరికీ వందనాలు. మా చిన్న అబ్బాయికి చిన్నప్పుడు రెండు మూడు సంవత్సరాలు అప్పుడు పిల్ల ఆడుకుంటా ఉంటే కుక్క పిల్ల తగిలి కుక్క పిల్లతో ఆడుకుంటా ఉన్నాడు. చిన్నప్పుడు వాళ్ళ తాతయ్య అక్కడ గ్రౌండ్లో వాచ్మెన్గా ఉండేవాడు. అప్పుడు మేము ఇంట్లో ఉన్నాము, వాడు తెలియకుండా ఆడుకుంటా ఉన్నాడు. ఆ కుక్క దగ్గర నుంచి వీడికి ఎలర్జీ లాగా వచ్చింది ఒంటికి. అది మాకు తెలీదు, మామూలుగా ఎలర్జీ స్కిన్ ఎలర్జీ ఏమో అనుకుంటా ఉన్నాము. చాలా రోజుల నుంచి వస్తూ ఉంది పోతూ ఉంది. సబ్బులు వాడుతున్నాము, హాస్పిటల్లో చూపించాము, అయినా తె తగ్గల. మేము అనుకున్నాము దానివల్ల వచ్చిందేమోనని అనుకున్నాము. కానీ మొన్న జనవరి ఫస్ట్ తర్వాత అన్న చేత ప్రేయర్ చేయించాము. నాకెందుకో అన్నకు చెప్పాలి అనిపించింది. అప్పటి నుంచి ఏడెనిమిది సంవత్సరాల నుంచి వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, కానీ వాళ్ళకి జిల తగ్గట్లేదు. నైట్ అంతా బాగా గీరుతా ఉన్నారు. చిన్నోడు కానించి పెద్దోడికి ఇద్దరికి వచ్చింది. చంకల్లో అట్లా కాళ్ళకి అంతా వచ్చింది. చూపిస్తున్నాము, తగ్గుతుంది వస్తుంది, అట్టాగే వస్తూ ఉంది. ఇంకా ఒకరోజు అన్నకు చెప్పి ప్రేయర్ చేయించుకున్నాము. అన్న ఇట్లా వస్తుంది అన్న అని అంటే అన్న ఉండి ప్రేయర్ చేసి, అక్క ఇది ఎలర్జీ కాదు ఒక శాపం లాగుంది అని అని చెప్పి చెప్పాడు. ఒకరోజు ఇంటికి రండి అక్క మాట్లాడదాము అని చెప్పి చెప్పారు. ఇంకా ఇంటికి వెళ్తే అన్న ప్రార్థన చేసి అదే చెప్పారు, అన్న శాపంలాగా ఉంది అని అని. ఇంకా అక్కడి నుంచి తర్వాత అన్న ప్రేయర్ చేశాడు. ప్రేయర్ చేసి దేవుడు ముట్టాడు అక్క, స్వస్థపరుస్తాడు, నెలకల్లా తగ్గిపోయిద్ది అని అని చెప్పాడు. అట్లనే నెలకల్లా క్లియర్ అయిపోయింది. దేవుడు ఇద్దరిని ముట్టాడు, ఇద్దరికి ఏం లేకుండా దేవుడు దేవుడు మొత్తం తగ్గిపోయింది. బిల్ల బిడ్డల్ని ఇద్దరిని దేవుడు ముట్టాడు. అలాగే నేను మన పనికి వెళ్తా ఉన్నా మూడు నెలల నుంచి పనికి వెళ్తా ఉంటే పోయిన వారంలో పని చేస్తా చేస్తా ఎత్తు బల్ల మీద నుంచి కింద పడ్డాను. పడినప్పుడు నాకు బాగా దెబ్బ తగిలింది. తగిలినాక అన్నకి చెప్పాను, అన్న ఇట్లా పడ్డాను అన్న అంటే చూపించుకుందాం అనుకుంటున్నాం అన్న అంటే అన్న ప్రేయర్ చేశాడు. ఆ మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళాము. అంతకుముందు అంతా నాకు అసలు కూర్చొనిట్లేదు, కూర్చుంటే గాలి పీల్చుకోవటానికి బాగా ఇబ్బందిగా ఉంది. ఆ ముందు రోజు అన్న చేత ప్రేయర్ చేయించుకొని నార్మల్ రిపోర్ట్ రావాలని అన్న ప్రేయర్ చేశాడు. అలాగే మేము హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే అయి తీపించుకున్నాము. దేవుడి దయ వల్ల ఏమి రాలేదు, నార్మల్ రిపోర్ట్ వచ్చింది. దేవుడికే మహిమ. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.